ఈరోజు ktr రాష్ట్ర ముఖ్యమంత్రికి సవాల్ చేయడాన్ని చూసి మేము సిగ్గుపడుతున్నాం. అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున చర్చ చేయకుండా, ప్రతిపక్ష బాధ్యతను సక్రమంగా ప్రజల పక్షాన మాట్లాడకుండా ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు ముఖ్యమంత్రికి రమ్మని సవాలు విసరడం ఇది చాలా సిగ్గుగా ఉంది. చేతగాని తనానికి kcr, ktr నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. 8,29,704 కోట్ల తెలంగాణ అప్పులు చేసి ప్రతి బిడ్డ మీద 2,06,700 రూపాయల సరాసరి అప్పును తీసుకొచ్చి తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టి ఇవాళ కాళేశ్వరం పేరు మీద అవినీతే, ఫోన్ ట్యాపింగ్ల అవినీతే, ఫోన్ ట్యాపింగ్లతోని మానవ స్వేచ్ఛను, మనిషి యొక్క స్వేచ్ఛను హరించినటువంటి గత పాలకులు ఇవాళ మీడియా కానీ, పత్రికలు కానీ మీ యొక్క వైఖరిని కానీ, మీ యొక్క పోకడలు కానీ, మీ అవినీతి పైన రాస్తే దాడులు కానీ, అంటే తెలంగాణ రాష్ట్రం వీళ్ళ జాగీరులాగా వ్యవహరిస్తున్నటువంటి ktr వ్యవహారశీలిని చూసి తెలంగాణ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇవాళ అసెంబ్లీలో వచ్చి చర్చ చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక వేదికల మీద ప్రతిపక్ష నాయకులకు గౌరవంగా సవాలు విసిరి రండి ప్రజల కోసం చర్చిద్దాం, ఓట్లు వేరు పాలన వేరు, మనకు ప్రజలు మన మీద ఆశలు పెట్టుకున్నారు, మనం అభివృద్ధి కోసం మాట్లాడుకుందాం రండి అంటే బనకచర్ల పైన అఖిలపక్ష సమావేశానికి రారు. ఇవాళ మీరు తెలంగాణ అభివృద్ధికి అడ్డంకిగా మారి ఇవాళ కాళేశ్వరం ఒకవైపు ఈ నెలాఖరులోపు దర్యాప్తు ప్రభుత్వానికి ఇవ్వబోతుంది, కాళేశ్వరం కమిషన్ మొత్తం కూడా, ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కూడా ఒకవైపు దర్యాప్తు దగ్గరకు వచ్చింది. ఇట్లా కల్వకుంట్ల కుటుంబానికి KTR కు ఈ కార్స్ రేసు దర్యాప్తు జరుగుతూ ఉంది. వీటన్నిటిపైన డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి దమ్ముంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రా అని మాట్లాడడం చాలా సిగ్గుగా ఉంది. అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అయ్య పనిచేసినప్పుడు మేము కూడా అసెంబ్లీకి రా, గన్ పార్క్ రా అని సవాలు విసిరినామా? ఇదే నిండు అసెంబ్లీలో కొట్లాడినాం కదా. నేను కావచ్చు, మీ పాలన పైన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గలమెత్తింది కదా, నిండు అసెంబ్లీలో మాట్లాడినాం కదా. నీకు చేతనైతే అసెంబ్లీకి వచ్చి నువ్వు గాని నీ అయ్యను గాని మీ బావను గాని తీసుకొచ్చి అసెంబ్లీకి రండి, మా ప్రభుత్వం మా పార్టీ నేతలు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు అడిగిన జవాబుకు మేము అడిగినటువంటి ప్రజల పక్షాన అవినీతికి కూడా సిద్ధంగా ఉండు. జరిగిన లోపాలపై, 10 ఏళ్ళ జరిగినటువంటి నీ యొక్క అవకతవకలపై, అక్రమాలపై మేము మాట్లాడడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండాలని కూడా ktr సవాల్ చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ డైవర్ట్ పాలిటిక్స్ చేసి ఇవాళ తన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి కాళేశ్వరం కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, ఈ కార్స్ రేసుని దారి మళ్లించడానికి ఒకవైపు ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ ktr చేస్తా ఉన్నాడు. నీకు చేతనైతే 24 గంటల్లో మేము అసెంబ్లీ పెట్టడానికి సిద్ధం. దమ్ముంటే నువ్వు అసెంబ్లీకి రాబిడ్డ, అసెంబ్లీలో తేల్చుకుందాం. ప్రభుత్వం పైన మాట్లాడితే, ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి గారి స్థాయి గురించి మాట్లాడితే, పిచ్చి వేషాలు వేస్తే తెలంగాణ ప్రజలు తరిమి కొడతారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకో. బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ అది అవుట్డేట్ అయిన పార్టీ, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పార్టీ, ప్రజల ఆదరణను కోల్పోయినటువంటి పార్టీ. దాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ మీరు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ప్రజాపాలన గురించి విమర్శించే నైతిక అర్హత లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. 10 ఏళ్లలో రైతన్నలు, నిరుద్యోగులు, మహిళలు ఇవాళ అరిగోస పడితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రైతును రాజును చేసి ఇవాళ దాదాపు 25 లక్షల మందికి 21 కోట్లు చేసి 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మాది. ఇవాళ 9,000 కోట్లతోని రైతు భరోసాను 75 లక్షల మందికి ఇవాళ మనం రైతు భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి మాది. ఇవాళ సన్న వడ్లు కానీ, సన్న వడ్లకు బోనస్ కానీ, సన్న బియ్యం కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణం కానీ ప్రజా ప్రభుత్వంలోనే ప్రజాపాలనలో జరిగిందనడానికి నిదర్శనం. మీకు నిజంగా బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం. నిండు అసెంబ్లీని ఇవాళ మీరు అగౌరవపరిచేలా ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రమ్మనడం అంటే మీ చేతగాని తనానికి, మీ పారిపోయే తనానికి, మీరు 10 ఏళ్లలో చేసినటువంటి అవినీతి పాలనకు ఇది నిదర్శనం. ఇది దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అని కూడా ktr కు సవాల్ చేస్తా ఉన్నా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద మీకు ఏమాత్రమైన అభిమానం ఉంటే మీరు రండి, అసెంబ్లీలో తేల్చుకుందాం. మీ చక్కదనం ఏందో, మీ అవినీతి ఏందో నిరూపించడానికి ఈ ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉందని బిడ్డ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. 10 ఏళ్లు మీరు పాలించి తెలంగాణ వనరుల్ని, తెలంగాణ నీళ్లను, కృష్ణా గోదావరి నీటిని అప్పనంగా ఆనాడున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దారదత్తం చేసి తెలంగాణ జన వనరుల దోపిడీ జరుగుతుంటే చేతులు కట్టుకొని తోక ముడిచినటువంటి దౌర్భాగ్యులు, దుర్మార్గులు ఇవాళ మీరు బనకచర్లపై ప్రాజెక్టు పైన కావచ్చు, ఇవాళ కాళేశ్వరం పైన మీరు మాట్లాడితే సిగ్గనిపిస్తా ఉంది. మీరు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే ఇవాళ తెలంగాణకు శనేశ్వరం లాగా మారి, ఇవాళ మీరు కట్టిన ప్రాజెక్టు మీ అయ్య ఉన్నటువంటి ఇంజనీర్ల సలహా లేకుండా, ప్రభుత్వం సలహా లేకుండా ఒక మోనోపలిగా వ్యవహరించింది కాబట్టి ఇవాళ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇది ముమ్మాటికి ఎప్పుడు కూడా కాళేశ్వరం అది కూలేశ్వరం అయిపోయిందని, పనికిరాని ప్రాజెక్ట్ అని ఇవాళ నిగ్గు తేల్చారు. ఇవాళ రేపో మాపో పీసీ ఘోష్ కమిషన్ కూడా నిగ్గు తేల్చబోతా ఉంది. సిద్ధంగా ఉండు దానికని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం పైన మాట్లాడేటప్పుడు, ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని కూడా ktr సవాల్ చేస్తా ఉన్నాం. సిద్ధసిద్ధి ఉంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీలో తేల్చుకుందాం. దొంగచాటుగా, దొడ్డి చాటుగా ఇవాళ ప్రెస్ క్లబ్ పేరుతో తప్పించుకునే ప్రయత్నం జరుగుతా ఉంది. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు నీ యొక్క అల్లరి చేష్టల్ని, నీ యొక్క అరాచకాలను. ఇవాళ మీడియా పైన అరాచకం, ఇవాళ మీడియా పైన దాడులు, నీ యొక్క అక్రమాలను, నీ రాసలీలను, నీ ఫోన్ ట్యాపింగ్ వివరాలను ఇవాళ పత్రికలు మాట్లాడితే, మీడియా రాస్తే ఇవాళ దానిపైన దాడులు చేసే ప్రయత్నం జరుగుతా ఉంది. నీ అహంకారమైన విధానాలు, నీ పోకడలను తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. గుర్తుపెట్టుకో బిడ్డ, భవిష్యత్తులోనే నీ ప్రజాక్షేత్రంలోనే మరింత నేను పాతర వేసే రోజులు రాబోతా ఉన్నాయనేది హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.